నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పోతేపల్లిలో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. వేకువజామునే భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కన్యకా పరమేశ్వరి దేవాలయం, బచ్చుపేట శివాలయం, మాచవరం శివాలయం, కొజ్జిలిపేట శివాలయం, రామలింగేశ్వర స్వామి ఆలయం, బచ్చుపేటలో వెంకట శివసాయి మందిరం తదితర దేవాలయాలకు భక్తులు తెల్లవారుజామున విచ్చేసి స్వామివారికి అభిషేకములు, అర్చన కార్యక్రమం చేపట్టారు. భక్తులు ఆకాశదీపాలు వెలిగించారు. గొడుగుపేటలో వేంచేసిన శ్రీవేణుగోపాల స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారోత్సవ ఆహ్వాన పత్రికలను బుధవారం ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు ఆవిష్కరించారు. ఎంతో చరిత్ర కలిగిన వేణుగోపాల స్వామి దేవస్థానం పాలక మండలి చైర్మన్గా బీజేపీ సీనియర్ నాయకుడు ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి తదితరులు ఈ నెల పద్నాలుగవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా అందరూ సహకరించి దేవస్థానం అభివృద్ధికి తోడ్పాటును ఇవ్వాలని కొనకళ్ల కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు Konakalla Jagannatharao, Veeranki Gurumurthy, P V Phanikumar, urban bank director Nurisetti Harikrishna, Dhulipala Sriramachandramurthy తదితరులు పాల్గొన్నారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ ఆధ్వర్యంలో బుధవారం పెడన పట్టణంలో ర్యాలీ, ధర్నా నిర్వహించారు. వైసీపీ కార్యాలయం నుంచి తోటమూల వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. తదనంతరం ఇన్ఛార్జీ తహసీల్దార్ నరసింహారావుకు తమ డిమాండ్లతో కూడిన వినతిపత్రం ఇచ్చారు. ఈ ఆందోళన కార్యక్రమానికి నాయకత్వం వహించిన నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త ఉప్పాల రాము, జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారికలు మాట్లాడుతూ మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో మాజీ సీఎం వైఎస్ జగన్మోహనరెడ్డి మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయగా కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేయాలని చూస్తుండటం దారుణమన్నారు. ప్రైవేటీకరణ ఆలోచనను ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ ఆందోళనలో పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైసీపీ నాయకులు బుధవారం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. రామానాయుడుపేట నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నిర్వహించిన ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం వద్ద నిర్వహించిన ధర్నాలో మాజీ ఎమ్మెల్యే పేర్నినాని, వైసీపీ నాయకులు పేర్నికిట్టు, మేకల సుబ్బన్న, జోగి చిరంజీవి, నోబుల్ థామస్, సిలార్ దాదా, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అనంతరం తహసీల్దార్ నాగభూషణంకు వినతిపత్రం సమర్పించారు. పార్టీలోని అన్ని స్థాయిల కమిటీలు సమర్థవంతంగా పనిచేసి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పిలుపునిచ్చారు. పెడన తోటమూలలోని నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో బుధవారం మండల, క్లస్టర్, యూనిట్, బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కృష్ణప్రసాద్ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలలో విజయసాధనకు కమిటీలు శక్తివంచన లేకుండా కృషి చేయాలన్నారు. వైసీపీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడంలోనూ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలలోకి తీసుకువెళ్లడంలోనూ కమిటీల పాత్ర ఎంతో కీలకమైందన్నారు. నియోజకవర్గ పరిశీలకుడు గొట్టుముక్కల రఘురామరాజు మాట్లాడుతూ యువ నాయకుడు నారా లోకేష్ ఆదేశాల మేరకు కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నామన్నారు. పార్టీలో బూత్ కమిటీల పాత్ర ఎంతో కీలకమైనదని, ఈ కమిటీలు బాధ్యతాయుతంగా పనిచేస్తే రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీకి తిరుగుండదన్నారు. కాగా రఘురామరాజు మండల, గ్రామ, క్లస్టర్, యూనిట్, బూత్ కమిటీలతో ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం కేకు కట్ చేసి పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆర్దా వెంకట నగేష్, ఎక్కల శ్యామలయ్య, పోతన స్వామి, కూనపరెడ్డి వీరబాబు, వడుగు తులసీరావు, నాగిడి చెన్నకేశవరావు, బొర్రా కాశీ, గుజరాల్, కట్టా మునీశ్వరరావు, అంగర రంగనాథ్, నెక్కంటి భాస్కరరావు తదితర నాయకులు పాల్గొన్నారు. సీమంతం సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రమని హీరో వజ్రయోగి పేర్కొన్నారు. పివిఆర్ మాల్లో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జింజేరుకు చెందిన తాను మచిలీపట్నం లిటిల్ ఫ్లవర్ స్కూల్లో విద్యనభ్యసించానన్నారు. కాకినాడ, రాజమండ్రి, ఒంగోలులో చదివి ఇంజనీరింగ్ చేసి సింగపూర్లో మెకానికల్ ఇంజనీర్గా పనిచేస్తున్నారని, బాల్యం నుంచి తన స్నేహితుడు, దర్శకుడు తాను సినీరంగానికి వెళ్లాలనే కోరిక ఉందని, ఆ కోరిక ఎట్టకేలకు నిజమైందన్నారు. ఏడాది పాటు నిర్మించిన ఈ చిత్రం యువతకు నచ్చే విధంగా రూపొందించామన్నారు. ఉత్తరప్రదేశ్కు చెందిన హీరోయిన్ శ్రియాభారతి, కాకినాడ నాని, లింగంపల్లి అనిల్ తమ పాత్రలను చక్కగా పోషించారన్నారు.
నాది కూడా ఇది ఫస్ట్ మూవీ. అందరికీ మా మూవీ నచ్చుతుంది ఆశిస్తున్నా. ఒకసారి మా మూవీ చూడండి, నవంబర్ ఫోర్టీన్త్.
దర్శకుడు సుధాకర్ మాట్లాడుతూ టిఆర్ డ్రీమ్ ప్రొడక్షన్స్లో నిర్మించిన ఈ సినిమాకు మచిలీపట్నంకు చెందిన గుడిసేవ గాయత్రి సౌమ్య సహాయ నిర్మాతలుగా వ్యవహరించారన్నారు.
ఒకసారి మా మూవీ చూడండి, అవకాశం ఇవ్వండి. అండ్
బందరు ప్రజలు హిట్ చేస్తే రాష్ట్రమంతా హిట్టవుతుందన్నారు.
అంతే, thank you.
ఈ నెల పద్నాలుగున సిరివెంకట్ థియేటర్లో చిత్రం విడుదలవుతుందన్నారు.
బాగా యాక్ట్ చేశారు. ఈ మూవీ మామూలు మూవీ లాగా, రొటీన్ మూవీ లాగా ఉండదు.
కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
అనంతరం సినీ బృందం నగర వీధుల్లో ర్యాలీ నిర్వహించారు.
ప్లీజ్ చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తే మేము ఇంకా కొన్ని మూవీస్ తీయగలము. మేము అందరం కూడా వర్క్ చేస్తూ ఇంజనీర్స్, మేమందరం కూడా ఇంజనీర్స్, మేము వర్క్ చేస్తూ ప్యాషన్తో ఈ మూవీ తీసాము. సో.
చేయాలనే ఉద్దేశంతో వచ్చాము. ఈ సినిమా మనకు మూడు రాష్ట్రాల్లో, నేను కొత్త హీరోని, కొత్తగా తీసాం సినిమా. మూడు రాష్ట్రాల్లో మన సినిమా రిలీజ్ అవుతుంది. మూడు రాష్ట్రాల నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి సౌండ్ మన మూడు రాష్ట్రాలకి బద్దలయ్యేలాగా మీరు చెప్తారనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి మీ ముందుని మీ ముందుకు వచ్చాము. మీరందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. అలాగే అదేవిధంగా ఈ సహ నిర్మాత గాయత్రి సౌమ్య గుడిసేవ సహ నిర్మాతగా చేసింది ఈ సినిమాకి. ఆమె బందరు వాస్తవ్యులు, ఆమెను కూడా మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. ఈ నవంబర్ ఫోర్టీన్త్న సిరి వెంకట్ థియేటర్లో సీమంతం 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 మూవీ రిలీజ్ అవుతుంది. మీరు వచ్చి అందరూ తప్పకుండా చూడండి. అలాగే మూడు రాష్ట్రాలకి బదలయ్యేలాగా మీ రివ్యూస్ ఇవ్వాలి. బిగ్ హిట్ చేసి మమ్మల్ని ఆది ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.
బచ్చుపేట శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో బుధవారం సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతము వైభవంగా నిర్వహించారు. కార్తీక మాసం పర్వదినం సందర్భంగా సుమారు నూట డెబ్బై మంది దంపతులకు పైన సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరించుకుని కార్తీక వన సమారాధన చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రాధామనోహరదాస్ ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు.
అంటారు కదా, ఒక్క సంకీర్తనే చాలు ఒద్దికై మము రక్షింపగా తక్కినవి బండారాన దాచి ఉండని.
వెంకటేశ్వర స్వామి వారిని కొలిచిన భక్తులకు విజయాలు చేకూరుతాయన్నారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి గోవాడ వెంకటకృష్ణారావు, ముత్తేవి రవికాంత్, శశికాంత్ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను తిలకించారు. అనంతరం కార్తీక వన సమారాధన జరిగింది.
వెక్కసమగుని నామము వెక్కసమగుని నామము వెల సులభము ఫలమధికము.
అలాగే స్వామివారి సన్నిధిలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన మాస శివరాత్రి సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు కోటి దీపోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు శశికాంత్ తెలిపారు.
వెక్కసమగుని నామము వెల సులభము ఫలమధికము. దిక్కై మమ్మేలితివి నివినిక తీరని నా ధనమయ్యా. దాచుకో దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి హరి.
వెంకట కృష్ణారావు సకుటుంబానాం సర్వేషాం ఆలయపాలకవర్గానాం సర్వేషాం భక్తజనానాం సర్వేషాం పూజాకర్తॄణాం చ క్షేమస్థైర్యధైర్యాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. రెండు అక్షతలు వేస్తూ ఉండండి. స్వామినే నమః. ఛత్రం ధారయామి, చామరైర్వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, గరుడానారోహయామి, రాజాన్ సదానారోహయామి, సర్వరాజోపచారాన్ సమర్పయామి. నమస్కారం చేసుకోండి. అక్షతలు పెట్టుకుని అక్కడ తిరగటం కుదరదు. నమస్కారం. మాత్ర హీనంత్ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. నీళ్లు వేసుకుని నీళ్లు అక్షతలు అక్కడ వేయండి.
ఆ క్యారీ బ్యాగ్ కింద పెట్టండి.
ఏతత్ఫలం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినః దేవతా సుప్రసన్న సుప్రీత వరదార్పణమస్తు. అయిన తర్వాత తీర్థం కొద్దిగా తీసుకున్న నోట్లో అది తీర్థం తీసుకోండి.
తీర్థం తీసుకుని నోట్లో పోసుకోండి.
తీర్థం జన్మ కృతపాపానాం ప్రాయశ్చిత్తం దినే దిన కాలవృత్తికరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం సత్యదేవ పాదోదకం పావనం శుభం. మీకు ఇచ్చినటువంటి ఆ కలశాన్ని కదలుతుంది. యథాస్థానం ప్రవేశయామి శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ. పూజ పూర్తి భోజనానికి సరిపోను. ఎంతమంది ఉన్నారో అంతమంది అట్లా వరుసల్లో ఉండండి. ఎవరైనా దానికి బాగా ఇబ్బందిగా ఉంటే ఒక రెండు నిమిషాలు ఆగితే తర్వాత. సమన్వితం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణం హరిం. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఈరోజు బచ్చుపేట వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం ప్రాంగణంలో సుమారు నూట డెబ్బై మంది దంపతుల పైన సామూహిక సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతములు ఆచరించుకుని కార్తీక వన సమారాధన చేయబోతూ ఉన్నారు. అలాగే స్వామివారి యొక్క సన్నిధిలో రేపు పద్దెనిమిదవ తేదీ మహాశివరాత్రి రోజు సాయంత్రం ఆరు గంటలకి కోటి దీపోత్సవం ఉంది. ఆ దీపోత్సవంలో లక్ష ఒత్తులు, పాతిక లక్ష ఒత్తులతో కూడా స్వామివారి దీప ఆరాధన జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొని దీని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
మా రైస్ రావాలి చూడండి ఒకసారి.